Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మా విలేజ్లో గౌడ్స్ తాళ్ళు పంచుకునేది, మిద్దెలు తీసేది వీడియోని అయితే షేర్ చేస్తున్నా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పొద్దున్నే సాటింపు చేస్తారన్నమాట. విలేజ్లో ఈ టైంకు మిద్దెలు తీస్తారు, ఈ టైంకు తాళ్ళు పంచుకుంటారు అని చెప్పి. సో ఎప్పుడైనా సరే చూసారు కదా, ఎప్పుడైనా సరే సెప్టెంబర్ 30వ తారీఖు తాళ్ళు పంచుకుంటారు అన్నమాట. సో ఈసారి సెప్టెంబర్ 29కి పెద్ద బతుకమ్మ దసరా మధ్యలో పంచుకున్నారన్నమాట. చూసారు కదా, సాటింపు చేసినాక ఆ టైంకి అయితే అందరూ ఎప్పుడైనా సరే మధ్యాహ్నం మిద్దెలు తీసేది, సాయంత్రం తాళ్ళు పంచుకునేది. కానీ ఈసారి లేట్ అయింది, సాయంత్రమే మిద్దెలు తీసుకొని సాయంత్రమే తాళ్ళు పంచుకుంటున్నారు. సో అందరు అందుకని చెప్పి ఇక్కడ అందరూ గ్యాదర్ అయ్యారన్నమాట. గౌడ్స్ వీళ్ళు కొందరు తాళ్ళెక్కే వాళ్ళు ఉన్నారు, తాళ్ళెక్కని వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ గేట్ ముంగట మూడు బొత్తలు లేవా?
ఆ, ఉన్నాయి, ఉన్నాయి.
తాడు పోయింది.
ఆ, ఓకే.
అవి ఇలా కలిసినాయి.
ఆ, తెలుసు.
సవాల్ 50,000.
వెనక పోయింది కాబట్టి మూడు కలిసినాయి. ఓకే.
దబరాన 10,000.
ఏ, మీరు కొంచెం ఎవరు మాట్లాడకుర్రు జరంతా. ఆగుర్రి, అర్థమయ్యేటట్టు.
తీగల చిరంజీవి 15,000. తీగల చిరంజీవి 15,000. తీగల
ఫస్ట్ అయితే ఇక్కడ అన్ని 1 ఇయర్ లోపు ఏమేం ఖర్చులు జరిగినాయి, ఎవరికి ఎంత ఇచ్చినామని లెక్కలు చదివిన తర్వాత ఇక్కడనైతే బొట్టు పెట్టుకొని మిద్దెలు చిట్టీలు రాసేస్తారన్నమాట. ఆ చిట్టీలు తీసే ముందు ఇట్లా బొట్టు పెట్టుకుంటారు. అంటే ఎన్ని చిరకలు ఉంటే అన్ని పేరు మీద చిట్టీలు రాసి ఒక టవల్లో వేస్తారన్నమాట. వేసి ఒక చిన్న పిల్లగానితోటి తీపిస్తారు. సో అందరైతే ఇట్లా బొట్టు పెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఈ చిట్టీలు అయితే రాసేసిళ్ళు అన్నమాట. అయితే ఇట్లా ఎన్ని మిద్దెలు తీస్తే అన్ని పేర్లు రాసి పెట్టి ఇట్లా మిక్సీ చేసి తీపిస్తారన్నమాట ఒక చిన్న పిల్లగానితోటి. సో చూసారు కదా, అందుకని చెప్పి చిట్టీలు అయితే పొద్దున్న నుంచి రాసిరన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఒక చిన్న అబ్బాయిని తీసుకొచ్చి ఫస్ట్ అయితే మొక్కమంటున్నారు అన్నమాట. మొక్కిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక మూడు సార్లు వాటి తీసినట్టు తీసి మూడోసారి నుండి ఇయ్యమంటున్నారు. అప్పటి నుంచి పేర్లు అయితే చదువుతారు.
నువ్వు నిమ్మలంగా తీసి అమరేందర్కి.
ఒక్కొక్కటి మెల్లగా తీసి ఆయనకి.
తాళ్లపల్లి చంద్రమైలి.
చూసారు కదా, ఒక్కొక్క చిట్టి తీస్తా అంటే ఒక్కొక్క చిట్టి చదువుతా అంటే మళ్ళీ వెనకాల ఒక్క మిద్దెకి ఎవరి పేరు వచ్చిందని అట్లా రాసుకోవాలన్నమాట. వెనకాల రాస్తున్నాడు, కనిపిస్తుంది కదా.
సస్పెన్స్ ఏమున్నది వాళ్ళ ఏ కొడుకులేని ఎవరైతే. సమానం పట్టుల్లి, సమానం. ఓ పక్క వంపు, ఓ పక్క ఎత్తుండదు. చేతులు.
నువ్వు కొద్దిగా కిందికి జరుపు కించు. మడిపల్లి సుధాకర్. నువ్వు కాదురా.
ఎవరు? మడిపల్లి సుధాకర్. గట్టి చదవాలి.
చూసారు కదా, ఇట్లా అట్లా ఎన్ని మిద్దెలు ఉంటే అన్ని చిట్టీలు అయితే తీసుకుంటా పోతా అంటే వాళ్ళు గుర్తు పెట్టుకోవాలన్నమాట. నాకు ఎన్నో మిద్దె వచ్చింది ఏంది అని చెప్పి గుర్తు పెట్టుకోవాలి. సో అందుకని చెప్పి ఇక్కడ ఫైనల్ లాస్ట్ వరకు ఉండేది తాళ్ళు ఎక్కే వాళ్ళే ఉంటారు, ఎందుకంటే వాళ్ళకు మంచి మంచి తాళ్ళు పట్టుకోవాలి కదా. సో ఇట్లా తాళ్ళు వంచే ప్రాసెస్ అయితే మా ఆయన తీయలేదు, ఓన్లీ మిద్దెలు తీసేదే తీసిండు అనమాట. ఇక్కడ ఏం చేస్తారంటే చూసారు కదా, మనం లాస్ట్ వరకు ఎన్ని చిట్టీలు వస్తాయో అవన్నీ తీసి బుక్కులను అయితే రాస్తారు. ఈ మిద్దె మీద ఈ నెంబర్ మీద వీళ్ళ పేరు రాస్తారన్నమాట. ఇట్లా తీయడం వల్ల పంచుకునేటప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకసారి పంచుకుంటారు అన్నమాట. పంచుకున్న తర్వాత మళ్ళీ లాస్ట్ నుండి ఫస్ట్కి ఇట్లా పంచుకుంటారు అన్నమాట. ఎందుకంటే ఎప్పటికీ ఫస్ట్ నుండే పంచుకుంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళకే మంచి తాళ్ళు వస్తాయి కదా. సో అందుకని చెప్పి ఫస్ట్ నుండి 10 వరకు ఉన్నారనుకోండి, ఫస్ట్ నుండి 10 వరకు పంచుకున్నారనుకో, మళ్ళీ 10 నుంచి వెళ్ళి 1 వరకు పంచుకుంటారు అన్నమాట. ఇట్లా ఫస్ట్ నుండి లాస్ట్కి, లాస్ట్ నుండి ఫస్ట్కి పంచుకుంటే కొంచెం అన్నీ మిక్స్డ్ అయ్యి వస్తాయి కాబట్టి అట్లా పంచుకుంటారు అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా తాళ్ళ మిద్దెలు అయితే ఇట్లా తీస్తారన్నమాట. ఈ మిద్దెల ప్రకారమే తాళ్ళు పంచుకుంటారు. ఒకటో మిద్ద వచ్చిన వాళ్ళు ఫస్ట్ చెప్తారు తాడు పేరు, రెండో మిద్ద వచ్చిన వాళ్ళు సెకండ్ చెప్తారు అన్నమాట. వాళ్ళకు సర్కిల్లో ఎక్కిన చెట్లు ఉంటాయి కదా, అవి ఏ చెట్లు మంచి ఏంది అని చెప్పి ఆలోచించుకొని అట్లా చెప్తారన్నమాట. వాళ్ళ మిద్దె నెంబర్ వచ్చినప్పుడు వాళ్ళ పేరు చెప్పాలి. సో అట్లా ఒక్కరికి అట్లా ఒక్కొక్కరికి 3 పరుపుదాళ్ళు 2 పోద్దాళ్ళు వచ్చినాయి అన్నమాట. పరుపుదాళ్ళు వేరేసారి పంచుకుంటారు, పోద్దాళ్ళు వేరేసారి పంచుకుంటారు అన్నమాట. ఫస్ట్ నాప్తాడు వెళ్తుంది అన్నమాట. నాప్తాడు, పరుపుతాడు, పండుతాడు అంటారు అన్నమాట. సో పరుపుతాడు కళ్ళు అయిపోయినాక కాయలు వండినాక దాన్ని పండుతాళ్ళు అంటారు ఫ్రెండ్స్. ఇట్లా తాళ్ళల్లో మస్తు రకాలు ఉంటాయి. తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద కామెంట్ చేయండి, మా ఆయనతో ఒకటి కంప్లీట్ వీడియో రెడీ చేద్దాం. చూసారు కదా, ఇట్లా పంచుకుంటారన్నమాట. సో ఇందులో మా ఆయన మొత్తం అయిపోయేదాకా ఉన్నాడు అన్నమాట. ఎర్లీ మార్నింగ్ 4కి వచ్చిండు అనమాట ఇంటికి. నైట్ 9కి వెళ్ళి తిని, చూసారు కదా, ఎప్పుడైనా సరే ఎల్లమ్మ గుడి దగ్గరనే పంచుకుంటారు. అందుకని చెప్పి ఈసారి కూడా అక్కడనే పంచుకుంటున్నారు. చూసారు కదా, ఫైనల్గా నిద్ర వస్తూ ఉంటుంది, వాళ్ళ నెంబర్ ఎప్పుడు వస్తుందా ఏందని చెప్పి మెలకువగా ఉండాలి. ఫైనల్గా దగ్గర పడినాయి అన్నమాట చిట్టీలు. అంటే నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నా అంటే మీరు కొంచెం వీడియో చూసే ఉంటారు, మొత్తం నాయిస్ ఓవరు వాళ్ళు మాట్లాడుకునేది వినబడుతుంది తప్ప అక్కడ ఏం జరుగుతుంది అనేది మీకు అర్థం అవ్వట్లేదు కాబట్టి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే వచ్చేసినాయి అన్నమాట. మా ఆయనకైతే ఎక్కడనో వచ్చినాయి అన్నమాట, మధ్యలో లాస్ట్కి అట్లా వచ్చినాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఇక అంతేం మంచి మంచి తాళ్ళు అయితే రాలేదని చెప్పిండు. చూసారు కదా, అంటే ఆయన పోయినసారి ఎక్కిన తాళ్ళు కొన్ని పట్టుకున్నాడంట. అంతేగాని ఫస్ట్ వచ్చిన వాళ్ళకి కొంచెం మంచి మంచి తాళ్ళు పట్టుకునే అవకాశం ఉంటుంది అన్నమాట. కానీ అంత చిట్టీల పర్పస్ కాబట్టి ఎవరికి ఏది వచ్చేది మనం చెప్పలేం కాబట్టి అందుకని చెప్పి ఫస్ట్ ఇట్లా ఇట్లా చిట్టీల ప్రాసెస్ అయితే పెట్టిల్లన్నమాట. వెనకటి నుంచి అయినా సరే తాళ్ళు పంచుకునేది ఇట్లా చిట్టీల ప్రాసెస్ పెడితేనే మంచిగా ఉంటుంది, ఎవరికి ఏది వచ్చినా సుత యాక్సెప్ట్ చేస్తారు. సో అందుకని చెప్పి ఇట్లా పెట్టిల్లన్నమాట. అదే నెంబర్ వైజ్గా రాసుకోవాలనుకుంటే నాది ఫస్ట్ నాది ఫస్ట్ అంటారు కాబట్టి ఇట్లా చిట్టీల పర్పస్గా వేస్తే ఎవరికి ఏది వచ్చినా కూడా ఎవరు ఏమన్నారు కదా. సో అందుకని చెప్పి ఇట్లా పెడతారు. ఇప్పుడు నెక్స్ట్ డే అన్నమాట మా ఆయన వాళ్ళు తాళ్ళు ఎక్కడానికి వెళ్ళిళ్ళు. అంటే పంచుకున్న తెల్లారి మంచి రోజు కాబట్టి దసరా రోజు పూజ గిన చేసి కొబ్బరికాయ గిన కొట్టి అక్కడ మొక్కుతారన్నమాట. మొక్కి తాళ్ళు అయితే ఎక్కడం స్టార్ట్ చేసిళ్ళు. వెనకాల మాడి తోట కనబడుతుంది కదా ఫ్రెండ్స్, అయితే ఇది మా ఊరికి సంబంధించింది మాడి తోట. ఇందులో కొన్ని తాళ్ళు ఉంటాయి, ఇవి అర్రస్ పట్టుకోవాలన్నమాట. ఇందులో తాళ్ళు ఎక్కే వాళ్ళు కులానికి కొన్ని డబ్బులు ఇచ్చి ఇందులో తాళ్ళు ఎక్కాలి. సో ఇప్పుడు మా ఆయనతో పాటు ఇంకిద్దరు ముగ్గురు కలిసి ఈ మాడి తోటలో తాళ్ళు పట్టిల్లు అన్నమాట. ఎంతకు ఏంది అని చెప్పి ముందు ముందు వీడియోలో షేర్ చేస్తా. ఈ చెట్లు అయితే ఈ ముగ్గురు పట్టిల్లు. సో ఈ ముగ్గురు వచ్చి ఈ చెట్లకి పూజ చేసుకొని మంచి రోజు కాబట్టి ఒక చెట్టుకి ఏంటిది మనం కొమ్మలు కట్ చేస్తారన్నమాట. చుట్టు పట్టుడు అంటారు, తాడు చుట్టు పడతారు కొమ్మలు. సో అట్లా చేస్తామని చెప్పి దసరా రోజు అయితే వచ్చిళ్ళు మంచి రోజు అని చెప్పి. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన వీడియో తీసుకొచ్చినంత మందం మీకైతే షేర్ చేస్తున్నా. నైట్లో కాబట్టి కొంచెం డిమ్ముగా వచ్చింది. చూడండి ఇక్కడ తాడు చుట్టు పట్టడం అంటే ఇదే. కొమ్మలు అయితే కిందికి.